కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరం నుంచి జిల్లా డివిజన్ మండల స్థాయి అధికారులతో అధిక వర్షపాతం నమోదు, ముందస్తు చర్యలు, ఓటర్ల house hold survey, minor irrigation చెరువుల నిర్వహణ, స్కూల్స్ శానిటేషన్ నిర్వహణ, ఉపాధి హామీ, రెవెన్యూ అంశాలపై collector P Prashanti, JCS Chinnaramudu, DRO G Narasimhulu సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ అధిక వర్షపాతం నమోదు వలన గ్రామస్థాయిలో చెరువుల నిర్వహణ పరిస్థితులు, గండ్లు పడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల గుర్తింపు, నీటి సదుపాయంపై సమగ్ర నివేదికలు అందజేయాలన్నారు. ఇరిగేషన్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోని చెరువుగట్ల యథార్థ స్థితి, వాటికి చెంది గండ్లు పడే అవకాశం ఉన్నదా లేదా వంటి అంశాలపై సమగ్ర వివరాలు అందజేయాలని ఆదేశించారు. ప్రతి చెరువు పరిధిలో సాగుభూమి ఆధారంగా వివరాలను సిద్ధం చేయాలన్నారు. అధిక వర్షపాతం వల్ల ముంపుకు గురయ్యే గృహాలు, వసతి గృహాలను గుర్తించి అక్కడ ఉన్న వారిని సురక్షిత కేంద్రాలకు తరలించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. ఇప్పటికే మండల స్థాయిలో ఉన్న పునరావాస కేంద్రాలలో సంబంధిత ఏర్పాట్లను చేసుకోవాలని, మెడికల్ క్యాంపులను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. గోపాలపురం, దేవరపల్లి, నల్లజర్ల, సీతానగరం, పెరవలి, నిడదవోలు తదితర మండలాల తహసీల్దారులతో క్షేత్రస్థాయిలోని పరిస్థితులపై కలెక్టర్ ఆరా తీశారు.